ప్రకటనగ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవైవ వచనంలో ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమెన్. ప్రభువైన యేసు రమ్ము. Behold, I'm coming very soon. ఇది యేసుక్రీస్తు అపోస్తులుడైన యోహానుకి సెలవిచ్చి ఉన్నాడు. అదే ఇక్కడ సాక్ష్యము చెప్తా ఉన్నాడు అపోస్తులైన యోహాను. అదేవిధంగా పదిహేడవ వచనంలో ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్తున్నారు. దప్ వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వాని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలము ఉచితముగా పుచ్చుకొనిమ్ము. సో ఇక్కడ మనము గ్రహించవలసిన అంశము, యేసుక్రీస్తు తాను ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని తెలియజెప్పి ఉన్నాడు. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్తా ఉన్నారు. సో మనము త్వరగా రమ్ము అని మనం ప్రకటిస్తూ ఉన్నాము. అదేవిధంగా క్రీస్తు అయిన యేసు మనకేమని సెలవిచ్చాడు? నేను రానయ్యుంత వరకు మీరు ఇక్కడ జీవం జీవి ఇక్కడ మీరు జీవించండి అని తెలియజేశారు. You be occupied till I until I come, but be ready for my coming అని తెలియజేస్తున్నాడు. Be occupied until I come, be ready and look unto me అని నన్ను ఆహ్వానించండి అని తెలియజేస్తానే, నా కొరకు కనిపెట్టుకోండి అంటేనే నేను వచ్చువంత వరకు మీరు ఇక్కడ జీవించండి అని చెప్పి యేసుక్రీస్తు తెలియజేసి ఉన్నాడు.